Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే చక్కెర పొంగల్ అండి. చాలా బాగుంటుంది. దేవుడికి ప్రసాదంగా నైవేద్యంగా చేసుకోవచ్చు. స్వీట్ ఎప్పుడైనా తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా హాఫ్ గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకుని ఒక 2-3 సార్లు వాష్ చేసి వాటర్ వేసి నానబెట్టానండి. ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే ప్రసాదం చాలా బాగుంటుంది. వాటర్ వేసి మూత పెట్టేసి నానబెట్టాలి. ఇప్పుడైతే వాష్ చేసానండి, నేను నానబెడుతున్నాను తగినంత వాటర్ వేసి. నానిపోయాక మీకైతే చూపిస్తున్నానండి. ఇప్పుడైతే అరగంట సేపు నానిపోయింది. తర్వాత ప్రెషర్ కుక్కర్లోకి మనం ఈ పప్పునైతే తీసుకోవాలి. నానిపోయిన తర్వాత ఒకసారి వాష్ చేసానండి. ఆ తర్వాత నేను బియ్యాన్ని పప్పుని ప్రెషర్ కుక్కర్లో వేసాను. ఇప్పుడు ఇందులోకి 3 గ్లాసులు వాటరు, అలాగే 1 గ్లాసు కాచి చల్లార్చిన పాలు వేసానండి. ఏ గ్లాస్తో అయితే మనం పప్పు బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో కొలతలు అన్నీ కూడా తీసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. 3 గ్లాసులు వాటర్, 1 గ్లాసు పాలు వేసిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి దీన్ని అయితే విజిల్ వేయించుకోవాలి. 3 నుంచి 4 విజిల్లు వేయించాలండి. నేనైతే 3 విజిల్లు వేయించాను. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసానండి. 3 విజిల్ రావాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఈ లోపు అయితే మనం పక్కన బెల్లం వాటర్ కూడా పెట్టుకుందాము. దానికోసం నేను ఇక్కడ 1 గ్లాస్ బెల్లం తీసుకున్నానండి. తర్వాత కొద్దిగా వాటర్ వేసాను, హాఫ్ గ్లాస్ వాటర్ వేసానండి. వాటర్ వేసి బెల్లాన్ని అయితే కరిగించాలి. మనకి బెల్లం పాకం ఏమీ అవసరం ఉండదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఈ లోపు ఇక్కడ విజిల్ వచ్చేసేయండి. ప్రెషర్ పోయాక మూత తీసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ మెత్తగా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయింది. దీన్ని అయితే ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని స్టవ్ మీద పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఈలోపు మనకి ఇక్కడ బెల్లం వాటర్ కూడా కరిగిపోతుందండి. మీకైతే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఇది కుక్ అవుతుంది. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. బెల్లం వాటర్ కూడా కరిగిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని వడకట్టేసానండి. ఎందుకంటే బెల్లంలో కొంచెం డస్ట్ ఉంటుంది కదా. అలా వడకట్టిన తర్వాత బెల్లం వాటర్ అయితే వేసేయాలి. వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని ఈ బియ్యము పప్పు అనేది బాగా అబ్జర్వ్ చేసుకోవాలి. అప్పుడు టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొబ్బరి పేస్ట్ అయితే వేసానండి. ఒక 3 స్పూన్స్ ఉంటుంది. తర్వాత 2 ఇలాచీ అయితే వేసానండి. మీరు కావాలంటే ఇలాచీ పొడి కూడా వేసుకోవచ్చు. వేసి మరొకసారి బాగా మిక్స్ చేసి దీన్ని అయితే లో ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇది కొంచెం తిక్కగా అవ్వాలండి. తిక్కగా అవి దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేయాలి. ఈలోపు పక్కన ఇక్కడ పోపు గిన్నె పెట్టానండి. అందులోకి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసి కొబ్బరి ముక్కలు వేసి వేయించాను. మీరు కావాలంటే ఇందులో జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకుని వేయించుకోవచ్చు అండి. నేను ఓన్లీ కొబ్బరి ముక్కలు వేసి ఫ్రై చేశాను. ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేతిలో బాగా వేయించాలండి. ఇదైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇప్పుడైతే మనకి కొంచెం దగ్గర పడుతుంది. ఇలా దగ్గరకు వస్తే సరిపోతుందండి. ఈ లోపు ఇక్కడ కొబ్బరి ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి.
ఇలా ఉండాలండి కన్సిస్టెన్సీ. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసాను. ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, నెయ్యి కూడా వేసేయాలండి. చాలా ఈజీగా సింపుల్గా ప్రసాదం అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు పండగలు వస్తున్నాయి కదా, ఈ రెసిపీ ట్రై చేయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకున్నానండి. మా ఇంట్లో అయితే బాగా ఇష్టపడతారు. నేనైతే టేస్ట్ చేశానంటే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఖచ్చితంగా ఒక స్పూన్తో అయితే ఆగలేమంటే బౌల్ మొత్తం కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ చక్కెర పొంగల్ వీడియో మీకు నచ్చితే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. చక్కెర పొంగల్ అయితే అదిరిపోయిందండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. అంతవరకు బై ఫ్రెండ్స్.